నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. విద్యార్థి దశ నుండే లోకజ్ఞానం కలిగి ఉండాలని, విద్యార్థుల చదువు విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఏసీపీ రమేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల మండల ప్రజా పరిషత్ స్కూల్లో ప్రిన్సిపాల్ లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో విద్యార్థుల అభివృద్ధికై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా గజ్వేల్ ఏసీపీ రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏసీపీ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ, అన్ని వసతులున్న గవర్నమెంట్ స్కూల్లో తల్లిదండ్రులు తమ పిల్లలను చేర్పించాలని కోరారు. ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ఉన్నదని తెలియజేశారు. జయాపజయాలకు కృంగిపోకుండా విద్యార్థులు సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలకు దూరంగా ఉండాలని సూచించారు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. విద్యార్థులు సోషల్ మీడియాలకు బానిసలు కాకుండా తగు జాగ్రత్తతో వ్యవహరించాలన్నారు. ఉపాధ్యాయులు చెప్పే పాఠాలతో పాటు తల్లిదండ్రుల పెంపకం చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ యశస్విని ప్రొజెక్టర్స్ విద్యార్థులకు అందజేశారు. Lions Club Parameshwara sports material విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు పాపారావు, శారద, కౌన్సిలర్ బొగ్గుల చందు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.